U R S Creations and Life. Hello everyone, శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన స్వీట్ పొంగల్ రెసిపీని చూద్దాం. ముందుగా ఒక కప్పు రైస్, ఇంకొక కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి బాగా నానబెడదాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నాలుగు కప్పుల వాటర్ని వేద్దాం. దాని తర్వాత ప్యాన్ తీసుకొని నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కొంచెం కిస్మిస్ వేసి బాగా ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత రైసు ఇంకా పప్పు యాడ్ చేద్దాం. ఒకసారి బాగా కలిపెడదాము. ఇలా ఒక పది నిమిషాలు కుక్ అవుదాం హై ఫ్లేమ్లో. చూసారా పొంగు ఎలా వస్తుందో? ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకుందాం. ఎప్పుడు దేవుడికి పెట్టిన పొంగలి ఎప్పుడు ఇలా పొంగాలి, అప్పుడే మనకి శుభకరం. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ రైసు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందే తరిగి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకుందాం. స్లో ఫ్లేమ్ మీద కలుపుతూ బెల్లం కరిగేంత వరకు కలుపునిద్దాం. మీకు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు బెల్లంతో పాటు. దాని తర్వాత పచ్చకర్పూరం తీసుకొని బాగా పౌడర్ తీసి కలుపుతాం. పచ్చకర్పూరం మంచి టేస్టు మరియు సువాసన ఇస్తుంది. ఇప్పుడు పొంగల్కి కాచిన పాలు కలుపుదాం. స్లో ఫ్లేమ్ మీద మిక్స్ చేస్తూ కుక్ చేద్దాం. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేద్దాం. చివరిగా మనము ఫ్రై చేసిన బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ని మరియు గీని యాడ్ చేసేద్దాం. ఎంతో రుచికరమైన అమ్మవారికి ఇష్టమైన పొంగలి ready.
Don't forget to like, subscribe and press that notification bell.
Do follow us on Facebook and Instagram.
Thank you. Bye.